అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. మనకి రేపు జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఏపీ ఏపీలో రేపు పదిహేనో తారీఖు నుంచి మరి ఈ యొక్క క్యాబినెట్లో సమావేశాలు అయితే జరగబోతున్నాయండి. మరి ఈ సమావేశాల్లో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారండి. మరి మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల సమయంలో ఇరవై వేల రూపాయలు ప్రతి రైతన్నకి కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్లకు సంబంధించిన ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించిన విధి విధానాలు కానీ ఇంతవరకు కానీ డబ్బులు కానీ రాలేదు. మనకి కేంద్రం నుంచి వచ్చే డబ్బులు అయితే వచ్చాయి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు అయితే రాలేదండి. ఈ డబ్బుల కోసం రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఎట్టకేలకు దీనికి సంబంధించి విధి విధానాలు డేట్ ఫిక్స్ చేయకపోవడంతో చాలామంది రైతులు కూడా చాలా అసహనంగా ఉన్నారండి. మనకు ఖరీఫ్ సీజన్ అలాగే రబీ సీజన్ కూడా అయిపోయింది. మరి మళ్ళీ కూడా ఖరీఫ్ సీజన్ కూడా మొదలవుతుంది కాబట్టి ఈలోపైనా సరే పంట పెట్టుబడిని అందిస్తే రైతులు పంటలు వేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూస్తున్నటువంటి దానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు రేపు అత్యవసర మీటింగ్ అయితే క్యాబినెట్ మీటింగ్ అయితే ఉందండి. సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షన మరి క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యొక్క అన్నదాత అలాగే పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూర్చబోతున్నారనమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఆయన ముందుగా మనకు ఈ యొక్క బ్యాంకు ఖాతాలు కలిగి ఉన్న వారికి ఈ విధంగా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు అయితే వస్తాయని చెప్పి ఆయన మరొకసారి స్పష్టం చేయడం అయితే జరిగింది. అలాగే కౌలు రైతులకు కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. మరి రైతులు ఏం చేయాలి, భూమి ఉన్నటువంటి రైతులు ఏం చేయాలి, కౌలు రైతులు ఏం చేస్తే మరి మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పీఎం కిసాన్ డబ్బుల ద్వారా డబ్బులు వస్తాయన్న విషయాన్ని వీడియోలోకి వెళ్ళి పూర్తిగా సమాచారాన్ని అయితే తెలియజేస్తానండి. మరి వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ ఆపకుండా మీరు ఫస్ట్ నుంచి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని ఇలా చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి పూర్తి సమాచారం అనేది తెలుస్తుందండి. అందరికంటే ముందుగా మీకే డబ్బులు వస్తాయి. మరి లాస్ట్గా చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కనిపిస్తున్నటువంటి లైక్ బటన్ పైన క్లిక్ చేసి తర్వాత బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టయితే కనుక అక్కడ ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దానిపైన ఆన్లో ఉంచుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా మీ ద్వారా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలియని విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు కూడా ఇన్ఫర్మేషన్ అందించిన వారు అవుతారండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా మరి అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు అయితే పెట్టుబడి సాయం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు ఇంకా వ్యవసాయం మీద ఆధారపడి జీవించే రైతన్నులు ఉంటారు కదండి, వారికి ఆ పెట్టుబడి సాయం కింద ఉండాలి అని చెప్పి ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. రైతులకు సంబంధించి ఇది చాలా మంచి పథకం అని చెప్పుకోవచ్చు. మరి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం అంటే రైతులకి దేనికో దానికి ఉపయోగపడతాయండి. మరి ఎరువులు కొనుక్కోవడానికి కానివ్వండి, విత్తనాలు కొనుక్కోవడానికి కానివ్వండి, లేకపోతే మరి కూలీల కూలీలకి డబ్బులకు కానివ్వండి, ఎంతగానో ఉపయోగపడతాయండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే ప్రతి రైతుకి ఇవ్వవలసిన ఇరవై వేల రూపాయలు అర్హత గల రైతులకు మాత్రమే అందించాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఈ పథకానికి సంబంధించి గతంలో అయితే పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చేవారండి. ఇప్పుడు ఆ మొత్తానికి ఆరు వేల రూపాయలు కలిపి ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు మరి కూటమి ప్రభుత్వం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. మరి ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అందించే ఆరు వేల రూపాయలు కూడా మరి మనకి మూడు విడతల్లో మన మోదీ గారు అందించడం అయితే జరుగుతుందండి. ఏ విధంగా మోదీ గారు మూడు విడతల్లో ఈ యొక్క ఆరు వేల రూపాయలు అందిస్తున్నారో అదే విధంగా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పద్నాలుగు వేల రూపాయలను అందించాలని చెప్పి సిద్ధమైపోయింది. మరి మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సీజన్లు స్టార్ట్ అయిపోయి ముగిసిపోయాయి కూడా. ఇక మనకి మూడో సీజన్ అంటే జూన్ నుంచి మరి ఈ యొక్క పంటలు వేసే కాలం అయితే స్టార్ట్ అవుతుందని, ఈ సమయంలో పెట్టుబడి సాయాన్ని అందించాలని చెప్పి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా మనకి అచ్చెన్నాయుడు గారు అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ యొక్క మే నెలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఇంకా మరి మే నెలలో ఏ తేదీన ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అలాగే పిఎం కిసాన్ డబ్బులు పడతాయని చెప్పి మనకి డేట్ అనేది ఎక్కడా కూడా ప్రకటించలేదు. మరి మనకి రేపు పది గంటలకి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షన క్యాబినెట్లో మీటింగ్ అయితే జరగబోతోందండి. ఈ క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి తప్పనిసరిగా డేట్ అనేది ఫిక్స్ చేసి ఆ డేట్ ఎప్పుడో మరి మనకు చెప్పడం జరుగుతుందండి.
మనకి చెప్పినట్టుగానే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి మరి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. రైతులకు ప్రత్యేకంగా తొమ్మిది వేల మూడు వందల కోట్ల రూపాయలు అయితే బడ్జెట్లో ప్రతిపాదించి ఆమోదించడం కూడా జరిగిందనమాట. మరి ఈ డబ్బుల్ని అర్హత గల ప్రతి ఒక్క రైతు ఖాతాలకు జమ చేయడమే మిగిలి ఉందన్నమాట. దీనికి సంబంధించిన డేట్ అయితే మరి మనకి రేపొద్దున ఖరారు కానుందండి. కాబట్టి ఈ లోపుగా అర్హత గల ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఇంకా ఎవరైనా కొత్తగా రైతులు అప్లై చేసుకోవాల్సి ఉంటే కనుక వెంటనే కనుక మీరు మీ యొక్క గ్రామాల్లో ఉన్న RaithuBharosa కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకోండి. లేకపోతే మీరు మీ గ్రామాల్లో ఉన్న వీఆర్ఓలతో సంప్రదించి దీనికి సంబంధించి విధి విధానాలు ఏంటని చెప్పి తెలుసుకోవచ్చు. దీంతో పాటుగా రైతులకు సంబంధించి ప్రత్యేకంగా గుర్తింపు కార్డును కూడా మరి రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నాయండి. ఈ గుర్తింపు కార్డు ఉండటం వల్ల రైతులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానివ్వండి,
అలాగే పనిముట్లు కానివ్వండి రాయితీలపైన లభించడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి రైతుకి మీ యొక్క వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత ఈ యొక్క రైతులకి క్రా కార్డు అనేది ఇస్తారనమాట. రైతుల గుర్తింపు కార్డు, మనకి ఏటీఎం కార్డు ఎలా ఉంటుందో ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు కూడా అదే విధంగా ఉంటుందన్నమాట. ఇది ప్రతి ఒక్క రైతు కూడా కంపల్సరీగా తీసుకోవాలండి. దీంతో పాటుగా కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాలు నిర్ణయించినట్టుగా తెలుస్తుందండి. కౌలు రైతులు కూడా తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ భూమి యజమాని యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్ జిరాక్స్ తోటి తప్పనిసరిగా మీరు అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై చేసుకోవడం వల్ల మీకు కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే ఇరవై వేల రూపాయలు అకౌంట్లో పడే అవకాశం అయితే ఉందన్నమాట. దీంతో పాటుగా రైతులు ప్రత్యేకంగా తప్పనిసరిగా చేయించుకోవాల్సింది ఈకేవైసీ అండి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు మేము అకౌంట్లో వేస్తామని చెప్పి గవర్నమెంట్ ఇప్పటికే చాలాసార్లు చెప్పిందండి. మరి ప్రతి పథకం అమలుకు కూడా ఈ యొక్క ఆధార్ కార్డు కంపల్సరీ, దీంతో పాటుగా ఈకేవైసీ చేయించుకోవాలని చెప్పి మరి గవర్నమెంట్ వారైతే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కూడా విధి విధానాలకైతే ఖరారు చేశారండి. మరి సంక్షేమ పథకాలు మీకు అమలు కావాలంటే కనుక కప్ప కంపల్సరీగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకోకపోతే డబ్బులు అనేవి పడవండి. తర్వాత మీరు బాధపడినా కానీ ఏమి ఉపయోగం అయితే ఉండదన్నమాట. ఇంకా అన్నదాత సుఖీభవ డబ్బులు మే నెలలో రిలీజ్ చేస్తారు కాబట్టి ఈ లోపుగానే ఈ యొక్క ఈకేవైసీ ప్రాసెస్ మిగిలిన పనులు ఏమైనా ఉంటే చేసుకోండి. దీంతోపాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పి చూసుకోవడం కూడా తప్పనిసరి అండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ చేయించుకున్న ఆధార్ కార్డు, యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ లింకప్ చేయాలి. తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింకులు కూడా చేసుకోవాలండి. ఇవన్నీ గవర్నమెంట్ వారు ఎందుకు చేశారంటే కనుక మీకు అర్హత ఉంటేనే ఈకేవైసీ అవుతుందండి, అర్హత ఉంటేనే ఎంపీసీఏ లింకులు కూడా అవుతాయి అన్నమాట. ఎవరైతే ఈ విధంగా అన్నీ చేసుకుని రెడీగా ఉంచుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానివ్వండి, పీఎం కిసాన్ డబ్బులు కానివ్వండి పడతాయి అన్నమాట. మనకి మే నెలలో పీఎం కిసాన్కి సంబంధించిన ఇరవై విడత డబ్బులు, అలాగే అన్నదాతలకు సంబంధించిన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. మరి మొత్తంగా కలిపి నాలుగు వేలు ప్లస్ రెండు వేలు పద్నాలుగు వేలు ప్లస్ రెండు వేలు మొత్తంగా ఒక పదహారు వేల రూపాయలు అయితే రైతన్నలకి ప్రతి రైతన్నకి కూడా అకౌంట్లో అయితే జమ కాబోతున్నాయండి. మరి రైతులకి యొక్క పెట్టుబడి సాయం కింద లేకపోతే వ్యవసాయ కూలీలకి ఇచ్చే ఖర్చుల కింద ఈ డబ్బులు ఎంతగానో ఉపయోగపడతాయండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎదురుచూస్తున్న రైతులకు ఎట్టకేలకు శుభవార్త అయితే రాబోతుందన్నమాట. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనకి రేపొద్దున్న అప్డేట్ అయితే రాబోతుంది. రేపొద్దున్న అప్డేట్ రాగానే నేను మళ్ళీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తానండి. మరి దీంతో పాటుగా ఇంకెవరన్నా కొత్తగా రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం మీ యొక్క RaithuBharosa సేవ కేంద్రాలకు వెళ్తే అక్కడ ఉన్న అధికారులను మీరు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ అడిగి తెలుసుకోవచ్చండి. దీంతో పాటుగా కౌలు రైతులు కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా పేద మధ్యతరగతి రైతులని దృష్టిలో పెట్టుకుని తీసుకురావడం అయితే జరిగిందనమాట ఈ యొక్క పథకం. దీంతో పాటుగా మీ యొక్క పంటకు మీరు ఈ క్రాప్ కూడా నమోదు చేయించుకోవాలండి. ఎవరైతే ఈ క్రాప్ నమోదు చేయించుకుంటారో వారికి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదైనా నష్టం వచ్చినా లేకపోతే కనుక మీ యొక్క పంటలకి సరైన గిట్టుబాటు ధర, సరైన దిగుమతులు రాకపోయినా కానీ ప్రభుత్వం వారు మీకు అన్ని రకాలుగా ఆదుకోవడం జరుగుతుందండి. అలాగే మీరు పండించిన పంటలకు కూడా మంచి ధర ఇవ్వడంతో పాటుగా వ్యవసాయ పనిముట్లు కానివ్వండి, ఇవన్నీ విత్తనాలు కానివ్వండి మీకు సబ్సిడీ రూపంలో వస్తాయి. దీంతో పాటుగా పంటలకు సంబంధించిన రుణాలు కూడా ఇంకా ఎక్స్ట్రాగా ఇవ్వడం అయితే జరుగుతుంది. చూసారు కదండి, రైతుల కోసం ఎన్నో మంచి మంచి పథకాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తీసుకొస్తున్నాయండి. మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు మీరు ఫాలో అవుతూ ఉంటే మంచి మంచి వీడియోస్ అన్ని నేను మీకు చేసి అందిస్తూ ఉంటానండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియోస్. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ సమాచారాన్ని మన ఛానల్లో ఎప్పటికప్పుడు నేను అందుబాటులో ఉంచుతానన్నమాట. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా వీడియో చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఇంపార్టెంట్ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.